మనుషులు మూడు రకాలుగా ఉంటారు అని నేను కూడా విన్నాను. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి రకం వ్యక్తులు కేవలం తమ కోసం మాత్రమే జీవిస్తారు. తమ భార్య పిల్లలు వరకే బతుకుతారు. కరుడు కట్టిన స్వార్థంతో జీవిస్తారు. వీరు మృగాలు. అవును కదా, మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళ స్వార్థం కోసం మాత్రమే వాళ్ళు జీవిస్తారు. ఇక రెండో రకం చూద్దాం. రెండో రకంకి చెందిన వారు తాము జీవిస్తూ మిగిలిన వారిని కూడా జీవింపజేస్తారు. వీరు మనుషులు. అవును, వీళ్ళు ఎప్పుడూ ఇంకో వాళ్ళు బతకాలనే చూస్తారు, వాళ్ళకి హెల్ప్ చేయాలనే చూస్తారు. ఇంకో రకం, ఇంకా మూడో రకంకి చెందిన వ్యక్తులు, వీరు ఇతరుల కోసం మాత్రమే జీవిస్తారు. వీరిలో మచ్చుకు కూడా రవ్వంత స్వార్థం కూడా ఉండదు. తమ కోసం వీరు ససేమిరా జీవించరు. ఇతరుల నిమిత్తం మాత్రమే జీవించే వీరు మహామనిషి. అవును, కొందరు ఉంటారు అసలు ముక్కు మొహం తెలియకపోయినా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇట్లాంటి వాళ్ళని కూడా నేను చూశాను. ఈ మూడు రకాల మనుషులను నేను చూశాను. కొందరైతే అసలు ఏ స్వార్థం లేకుండా ఇచ్చేస్తూ ఉంటారు. కొందరైతే అసలు ఇక విపరీతమైన స్వార్థంతో కూడిన ఉంటారు. వాళ్ళే బతకాల, ఇంకోళ్ళు బతకద్దు. ఒకడు ఏడుస్తుంటే వాడు నవ్వుతూ ఉంటాడు. ఇట్లాంటి రకరకాల మనుషులు ఉంటారు. నేను కూడా చూశాను. మీరు చూసుంటే కామెంట్లో చెప్పండి. ఇలాంటి వ్యక్తులు మనకు కనిపిస్తూనే ఉంటారు. కొంచెం సాఫ్ట్ మైండెడ్ అయితే ఇట్లాంటి వ్యక్తులను మనం తీసుకోవడం చాలా కష్టం. కొంచెం లైట్ వాళ్ళైతే లైట్ తీసేసుకుంటారు. కొందరైతే ఇంకా మరీ అతిగా ఆలోచిస్తూ ఉంటారు. ఇట్లా ఉంటాయి మనుషుల రకాలు. ఈ రకాలకు చెందిన ఇంకో చిన్న కథ మీతో నేను షేర్ చేసుకుంటాను. If you like this video, please like, share and subscribe Chinnu rockbells. మన కథలు ఎలాగున్నాయో ఒక కామెంట్ చేయండి.